ఆయన కేవలం చదువుకోవటమే కాకుండా వాళ్ళ కుటుంబంలో ఉన్న మిగతా వాళ్ళకు కూడా సహకరించేవాడు. మరి చాలా డిసిప్లిన్. ఆ అమ్మాయి కూడా మిసెస్ శివరామరెడ్డి కూడా నా స్టూడెంటే. అలాగే వాళ్ళ ఫ్యామిలీలో ఒక పదిహేను మంది దాకా నా స్టూడెంట్స్ ఉన్నారు. కుటుంబం కుటుంబం కూడా అందరూ చాలా very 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 good people, చాలా క్లోజ్గా ఉంటారు. శివరామరెడ్డి ఆ నవ్వులో ఉన్న స్వచ్ఛత నాకు చాలా ఆశ్చర్యం వేస్తాను అన్నమాట. ఏదైనా ఆయన మీద జోకేసినా అట్లా నవ్వుతాడు. ఆ నవ్వు చూడటానికైనా ఇవాళ రావాలనుకున్నా నేను. అంత చక్కని నిర్మలమైన మనస్తత్వం, అమాయకమైన నవ్వు, కానీ అట్ the same time లైఫ్ని చాలా ప్లాన్ చేసుకొని చేస్తాడు. ఆయన నుంచి అందరం నేర్చుకోవాలి. ప్లాన్ చేసుకుంటాడు, నేను ఏం చేయాలి, మా పిల్లల్ని ఏం చదివించాలి, ఏంటి నేనేం చేస్తే బాగుంటుంది అని. ఇక తన విజయం గురించి మాట్లాడుతూ ఉన్నారు అందరూ, కానీ మా శిష్యురాలి విజయం గురించి మీరు చెప్పలేదు ఎవరు. నేను చెప్పాలనుకుంటున్నా. తను ఆ అమ్మాయి అతన్నే కోరి పెళ్లి చేసుకుంది. అయితే ఆమె కూడా నిరంతరం శ్రమపడింది. ఈరోజు నేనైతే మనస్ఫూర్తిగా చెప్తాను, నాకు అన్ని విషయాలు తెలుసు కాబట్టి, ఒక ఇల్లు కొన్నా ఆయన ఏం కొనుక్కున్నా ఆ అమ్మాయి కష్టం అందులో ఉందని మనందరూ ఒప్పుకోవాలి. నిరంతరంగా తను కష్టపడుతుంది. ఎంత సిన్సియర్. నేను వాళ్ళ డిపార్ట్మెంట్లో వాళ్ళని ఎక్కడైనా ఎప్పుడైనా కలిస్తే, అరే ఇంత మంచి పేరుందా ఈ అమ్మాయికి, శివరామరెడ్డి కంటే మంచి పేరుందా అనే డౌట్ వస్తుంది. అంత సిన్సియర్గా వర్క్ చేసే అమ్మాయి అమ్మాయి. ఇక వాళ్ళ పిల్లలు వాళ్ళు ఎంత ప్రేమగా చూపిస్తారంటే మనం పేరే చెప్పక్కర్లా, శివరామరెడ్డి గారు అబ్బాయే వాళ్ళ అమ్మాయే అనుకోవాలి. వాళ్ళ అదృష్టం కొద్దీ దొరికిన వియ్యంకులు గారు కూడా అంత మంచి సంబంధాలు, కోడలు మంచి అమ్మాయి వచ్చింది. మరి ఈ కుటుంబంతో ఇంకా ఆయన, నా ఉద్దేశం ఎప్పుడు రిటైర్మెంట్ అంటే, రిటైర్ అవటం అంటే ఒక ఉద్యోగంలోంచి బయటికి రావటం. హుస్సేన్ గారిని సార్ మరొకసారి నమస్తే చేస్తాను, మీ గురించి అంత గొప్పగా నేను అనుకునేవాడిని. సో సార్ని చూసి అనుకున్నా, ఆరోగ్యం రిటైర్ అయిన తర్వాత ఎలా ఉంచాలి. సుబ్బారావు గారు హుస్సేన్ సార్ని వారిని చూస్తే వండర్ఫుల్ అనిపించింది. ఇంకొక ఆనందం కూడా అనిపించింది, సార్ మీరు చాలా ఆనందంగా ఉన్నారు, నేను ఎప్పుడైనా ఏదైనా కొంచెం ఎక్కువ తినాలంటే లావెక్కిపోతానేమో, ఆరోగ్యం దెబ్బతింటుంది. మిమ్మల్ని చూసిన తర్వాత నాకు ధైర్యం వచ్చింది సార్, నేను మీలాగా ఆరోగ్యం కాపాడుకుంటూ చక్కగా హాయిగా ఉండొచ్చు అని అనిపించింది. తర్వాత ఇంకా ఫైనల్గా ఏంటంటే, నేను గుంటూరు మరి రిజైన్ చేసేసి నేనేం చేశాను అంటే, అక్కడ ఆర్ఫన్ స్కూల్స్ ఉంటాయి, ఆర్ఫనేజ్ ఉంటాయి. ఆర్ఫనేజ్లో పిల్లలకి కంటిన్యూస్గా ఒక ఫార్టీ ఫిఫ్టీ స్టూడెంట్స్కి లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి టోటల్ ఫ్రీ కోచింగ్ ఇస్తూ వాళ్ళకి, వాళ్ళు ఎక్కడో రైల్లో తుడుచుకుంటూ ఉంటారు, అక్కడక్కడ ఫ్లోరింగ్ తుడిచి రూపాయి అడుగుతారు. అట్లాంటి పిల్లల్ని తెచ్చి ఒక ఆర్గనైజేషన్ వాళ్ళు నా దగ్గర చేరిస్తే నేను వాళ్ళ చదువు చెప్పి వాళ్ళు ఇంటర్మీడియట్ అయిపోవటమే కాదు, డిగ్రీ అయిపోయి కొంతమంది లైఫ్లో సెటిల్ అయ్యారు. అది చేస్తూ స్కూల్స్, నాన్ కమర్షియల్ స్కూల్స్ పెట్టుకొని నేను టీచింగ్ చేస్తూ at the same time five P G degrees చేసి డాక్టరేట్ ఇన్ ఎడ్యుకేషన్ చేసి నాగార్జున యూనివర్సిటీకి ఈసీ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్గా కూడా ఉన్నాను. సేవ చేయటం కోసం, విద్య వ్యాప్తి చేయటం కోసం కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంటు నుంచి నేను వచ్చాను. కానీ ఇలాంటి వండర్ఫుల్ పీపుల్ ఉన్నారు and I'm proud of my department అని చెప్తూ మరి ఇక్కడ అందరూ వచ్చారు. ఇంతమందిని చూస్తేనే శివరామరెడ్డి అంటే ఏంటో, ఎంత ఆయన ఎంతమంది హృదయాల్ని గెలుచుకున్నాడో తెలుస్తుంది.